Praise the Lord.
Praise the Lord.
దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు ఆయనకి సాక్షిగా నిలబడే కృపనిచ్చారు. అందునిమిత్తం దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. అవకాశం ఇచ్చిన బ్రదర్ గారికి హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నా.
Praise the Lord.
Team members అందరికీ. 2002 ఆగస్ట్ 21కి మా డాడీ చనిపోయారు. ఆయన రైల్వే ఎంప్లాయీ ఉండే. సో ఒక రైల్వే ఎంప్లాయీ వాళ్ళ రూల్ ఎట్లు ఏముంటుందంటే, హస్బెండ్ చనిపోతే ఆ జాబ్ వచ్చేసి వైఫ్కి ఇవ్వాల. నెక్స్ట్ ఇన్ కేస్ వైఫ్ ఒప్పుకోకపోతే ఫస్ట్ ఎల్డర్ సన్, పెద్ద కొడుకు ఎవరు ఉన్నారో వాళ్ళకి జాబ్ వస్తుంది. అయితే ఇక్కడ జాబ్ విషయంలో అడ్మిన్ ఆఫీస్ వాళ్ళు వచ్చి అడిగినప్పుడు మా మమ్మీ వద్దన్నారు. తర్వాత మా అన్నని అడిగితే మా అన్న కూడా వద్దన్నారు, మా తమ్ముడికి ఇవ్వండి అని చెప్పారు. Praise the Lord.
Praise the Lord.
అలా వీళ్ళిద్దరు సాక్రిఫైస్ చేస్తే మా డాడీ జాబ్ నాకు రైల్వేస్లో నేను జాబ్ వచ్చింది 2003లో. ఎలాంటి జాబ్ అంటే గ్రూప్ డి కలాసీలాగా నేను జాబ్ ఎక్కాను. At the age of 18 years 6 months ఉన్నా. అయితే ఎంతగా జాబ్ ఎక్కిన తర్వాత చాలా రకమైన శోధనలు ఎదుర్కొన్నా. చాలా అంటే చాలా హెవీ వర్క్ చెప్పేవాళ్ళు. ఒక్క రోజులో 25 kgs ఒక బాక్స్ ఉంటుంది, అది 150 బాక్సెస్ లిఫ్ట్ చేయడము, అది మోయడము, తీసుకురావడము, అలాగా చాలా కష్టపడ్డాను నేను. అయితే తర్వాత ఎక్కడ నేను తగ్గలేదు. ఎంత కష్టం ఉన్నా కానీ మా డాడీ జాబ్ తన పేరు నిలబెట్టాలని చెప్పి చాలా ప్రయాసపడ్డాను. ఇంకా నా దగ్గర ఉన్న ఒక క్వాలిటీ ఏంటంటే కొత్తది ఏదైనా ఉంటే నేర్చుకోవడం నాకు ఇష్టం. సో ఆఫీస్లో అడ్మిన్లో ఉన్న వర్క్స్ కూడా నేను చేసేవాడిని, నేర్చుకొని చేశాను నేను. అలాగా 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 మరి మా బాస్ ఎదుట, మా ఆఫీసర్ ఎదుట, సూపర్వైజర్స్ ఎదుట, అక్కడున్న ఓఎస్ సీనియర్ క్లర్క్ వాళ్ళ ఎదుట ఒక మంచి ఒక పేరు అనేది దేవుడు నాకు అనుగ్రహించారు. హల్లెలూయా.
Hallelujah.
అయితే సరాసరి నన్ను మెటీరియల్ ఎగ్జామినర్గా ఒక సెక్షన్లో పోస్ట్ చేశారు. ఆ సెక్షన్ ఏంటంటే పీసీఓ సెక్షన్ అంటారు. ఆ పీసీఓ సెక్షన్ ప్రింటింగ్ ప్రెస్కి ఒక హార్ట్ లాంటిది. అంటే ప్రతిదీ ఏ ఆర్డర్స్ వచ్చినా ఫస్ట్ మా దగ్గర రావాలా, మా నుండి ప్రతి సెక్షన్స్కి వెళ్తుంది. సో అక్కడ అదొక కొత్త వర్క్ దేవుడు నాకు నేర్పించారు.
అయితే సడన్గా, అంటే సడన్ కాదనుకోండి, 2010లో ఒక రైల్వే బోర్డ్ న్యూఢిల్లీ నుండి ఒక లెటర్ ఇష్యూ చేశారు, ప్రింటింగ్ ప్రెస్ అన్నీ క్లోజ్ చేసేయాలి, ఇక్కడున్న ఎంప్లాయీస్ని ఎక్కడ వేకెన్సీ ఉంటే అక్కడ పంపించేయాలి. సో 2010 నుండి మా ఒక లీడర్ ఉన్నారు, రాఘవయ్య సార్ అని, అతను సంఘ మెంబర్. అతను ఎంతగానో ప్రయాసపడ్డారు. ఆయనకు దగ్గర దగ్గర 86 ఇయర్స్ ఓల్డ్, కానీ మంచి యంగ్గా ఉంటారు, చాలా ప్రయాసపడతారు, చాలా కష్టపడతారు ఆయన. అలాగా ఆయన కృషి వల్ల, దేవుని యొక్క కృప వల్ల ఇప్పటి వరకు మా ప్రింటింగ్ ప్రెస్ అనేది, అంటే ఆల్ ఓవర్ ఇండియాలో 19 ప్రెసెస్ ఉండే, ఆ 19లో చివరిగా 2024 వరకు ఓన్లీ 5 ప్రెసెస్ మిగిలాయి. సో ఈ 5 ప్రెసెస్ను కూడా క్లోజ్ చేయాలి అని చెప్పారు. అయితే మాది వచ్చేసి టెక్నికల్ ఫీల్డ్, అంటే technician grade 3, technician grade 2, technician grade 1, senior technician. Senior టెక్నీషియన్నే మాకు ఎండ్. సీనియర్ టెక్నీషియన్ వచ్చిందంటే అక్కడ నుండి ఎలాంటి ప్రమోషన్స్ ఉండదు, ఎగ్జామ్స్ రాయలేము, ఏది ఉండదు. సో అక్కడనే మేము స్టిక్కప్ అయిపోవాలా. సో మా రిటైర్మెంట్ కూడా అక్కడికి ఎండ్ అయిపోతుంది. కొంతమంది అయితే కలాసిగానే కూడా రిటైర్ అయిపోయారు అన్నట్టు. సో మాకు ప్రమోషన్ అనేది అక్కడనే ఎండ్ అయిపోతుంది. అలా ఉన్న సమయంలో మరి ఖచ్చితంగా 2024లో ఉన్న 5 ప్రెసెస్ అన్నీ కంప్లీట్గా క్లోజ్ చేసి అక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ ఎక్కడెక్కడ పోస్టింగ్ ఉందో అక్కడ పంపించేయాలని చెప్పడం జరిగింది. అయితే ఈ విషయం నేను బ్రదర్ గారితో షేర్ చేసుకున్నా. అయితే బ్రదర్ ప్రేయర్ చేసినప్పుడల్లా అంటారు, బ్రదర్ మీరు ఏం భయపడకండి, దేవుడు ఖచ్చితంగా ఈ యొక్క సికింద్రాబాద్ ఈ యొక్క పరిసర ప్రాంతంలోనే మీకు ట్రాన్స్ఫర్గా ఇస్తారు, మీరు టెన్షన్ పడకండి అని చెప్తుండే. అయితే యాక్చువల్లీ రూల్ ఏంటంటే సర్వీస్ ఎక్కువ ఉన్న వాళ్ళని దూరం పంపించడము చేస్తుంటారు. ఎగ్జాంపుల్ గుంటకల్, నాందేడ్, కాజీపేట్కి. ఎలాగంటే ఒకవేళ అలా వెళ్తే ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది, చాలా అంటే చాలా ఇదిగా ఉంటుంది అని చెప్పేసి చాలా ఇదిగా ఉండే. అంటే ఇన్ని ఇయర్స్ నేను మా ప్రింటింగ్ ప్రెస్లో చేశాను కదా, 20 ఇయర్స్ నేను కంప్లీట్ చేశాను అందులో సర్వీస్. సో ఇక్కడ నుండి ఎక్కడ వేస్తారు అని టెన్షన్ ఉండే. తర్వాత ఈ యొక్క ట్రాన్స్ఫర్ విషయంలో బ్రదర్ గారు రెగ్యులర్గా ఇంకా మన టీం మెంబర్స్ కంటిన్యూ ఒక ఆల్మోస్ట్ ఒక 6 to 8 months నుండి 9 మంత్స్ నుండి వాళ్ళు ప్రేయర్ చేస్తున్నారు, అంటే ఇక్కడనే ట్రాన్స్ఫర్ దొరకాలని. తర్వాత మా ఒక ఒక 3 మంత్స్ తర్వాత సో ఆల్మోస్ట్ సిఎన్డబ్ల్యూలో వేస్తాము అని చెప్పారు. సిఎన్డబ్ల్యూలో ఎలాంటి వర్క్ అంటే మోటు పని, భయంకరమైన బరువులు లిఫ్ట్ చేయాలి అన్ని విధాలుగా. సో అట్ లాస్ట్ మేము పోయి పోయి ఆ సిఎన్డబ్ల్యూలో పడుతున్నామా అని అందరికీ హార్ట్ బ్రేక్ అయిపోయినట్లు అయిపోయింది. ఆ సిఎన్డబ్ల్యూలో లైఫ్ అనేది చాలా ఇదిగా ఉంటుంది, చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితి ఉంటుంది. సో అలాగున్న సమయంలో 3 months back brother team మెంబర్స్కి నేను ఒక ఇంటెన్షన్ పెట్టాను. అదేంటంటే ఓఎస్ లాగా కావాలి అని ప్రేయర్ చేయండి బ్రదర్ రైల్ నిలయంలో అని చెప్పి చెప్పడం జరిగింది. Praise the Lord, hallelujah.
Hallelujah.
అయితే నాకు ఒక మాట చెప్పాలంటే నా క్వాలిఫికేషన్ చూస్తే చిన్నది, కోరిక మాత్రం చాలా పెద్దది, పీక్ లెవెల్లో ఉంది. ఇప్పుడు రైట్ ప్రజెంట్ ఒక ఓఎస్గా అర్హత ఏంటంటే డిగ్రీ మినిమం ఉండాలా, డిగ్రీ కంపల్సరీ ఉండాలి. డిగ్రీ ఉన్న వాళ్ళకే ఆ ఎగ్జామ్ రాసే ఆ ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. ఇక్కడ మనం చూస్తే ఓన్లీ 10th class. కోరికలు ఏముంది పెద్దయి. అయితే బ్రదర్ గారికి చెప్పాను. తర్వాత ఈ విషయంలో టీం మెంబర్స్ ప్రతిరోజు ప్రేయర్ చేశారు, ప్రతిరోజు అంటే ప్రతిరోజు. తర్వాత బ్రదర్కి చెప్పేది అవసరమే లేదు. తర్వాత మా మమ్మీ, మా అన్న, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అందరూ ప్రతి ఒక్కరు ప్రేయర్ చేశారు. అయితే మీకు చెప్పాను కదా, ఇండియాలో 5 ప్రెసెస్ ఉన్నాయి. 5 ప్రెసెస్లో ఈ సికింద్రాబాద్ ప్రెస్ తప్పించి 4 ప్రెసెస్ లక్నో, ముంబై, తర్వాత ఇంకా 2 ప్లేసెస్ చెన్నై, ఇంకొక ప్లేస్ ఉంది. సో అక్కడ ఈవెన్ వాళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్, బాబు నువ్వు పలానా ప్లేస్లో వెళ్తున్నావు అని కూడా చెప్పకుండా వారికి ఇష్టం వచ్చిన వేకెన్సీస్లో, వాళ్ళకి ఇష్టం వచ్చిన పొజిషన్లో వాళ్ళని పంపివేశారు. కానీ దేవుని యొక్క అపారమైన కృప, ప్రార్థన యొక్క శక్తి ఎలాగంటే మాకు ఆప్షన్స్ ఇచ్చారు. అయితే ఇంకో విషయం ఏంటంటే, నాకు 1 ఇయర్ బ్యాక్ నుండి అనుకోని రీతిగా మా సూపర్వైజర్ ఆయన ఏం చేశారంటే, డేవిడ్ ఒకసారి నన్ను పిలిచి, మా సూపర్వైజర్ డేవిడ్ నాకు ఒక హెల్ప్ చేయి అంటే, చెప్పండి అన్న, చేస్తానన్నా. అయితే నువ్వు మనకి ఎవరైతే ఇండెంట్స్ మా దగ్గర ప్రింట్ చేయాలని వస్తారో వాళ్ళ బిల్స్ అనేది నువ్వు సిస్టంలో అప్లోడ్ చేసి అకౌంట్స్ డిపార్ట్మెంట్కి పంపించాలన్నారు. ఇక్కడ ఇది ఇంటర్నల్ అంటే జస్ట్ రైల్వేకి సంబంధించిందే. నార్మల్గా గూగుల్లో కూడా ఓపెన్ చేసి మనం దాన్ని చదువుకోలేము. ఇంటర్నల్గా ఓన్లీ రైల్వేకి సంబంధించి ఐపాస్ అంటారు దాన్ని. అయితే ఇందులో బిల్స్ చేసేది ఉంటుంది. అయితే నేనన్నా ఒక్కసారి నాకు చూపించండి అన్న, నేను నేర్చుకుంటానని చెప్పాను. సో 1 year back ఈ వర్క్ నాకు ఇచ్చారు. అదే రీతిగా అదే నమ్మకంగా ఇంట్రెస్ట్గా ఆ వర్క్ అంతా చేసి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 7 lakhs బిల్స్ని నేను అకౌంట్ సెక్షన్కి ఫార్వర్డ్ చేయడం జరిగింది. Praise the Lord, hallelujah.
Praise the Lord. Hallelujah.
అయితే అప్పుడు ఎలాగున్నా నేను టెక్నీషియన్ లాగానే ఉన్నాను. సో ఆ టెక్నీషియన్లో కూడా ఈ ఓఎస్ వాళ్ళు చేసే వర్క్ అనేది నేను చేయడం జరిగింది. అంటే దేవునికి తెలిసి ఈరోజు నా కుమారుడు ఉంటాడు కాబట్టి 1 year బ్యాకే ఈ యొక్క వర్క్ అనేది నాకు నేర్పించారు.
Amen.
Hallelujah, Praise the Lord.
Hallelujah. Praise the Lord.
అయితే ఈ వీక్లో ఏం జరిగిందంటే అందరికీ పోస్టింగ్ వచ్చింది, కానీ రివీల్ చేయలేదు, బయట పెట్టలేదు. అందరి మా ఆఫీస్లో 150 ఎంప్లాయీస్ ఉన్నారు. 150 ఎంప్లాయీస్లో అందరిలో తెలియని టెన్షన్, ఎక్కడ వేస్తారు, ఎక్కడ వెళ్తారని. కానీ నేను చెప్తున్నాను కదా, ఎప్పుడైతే ఇక్కడ మన బ్రదర్ గారు, టీమ్ మెంబర్స్, మా వాళ్ళందరూ ప్రేయర్ చేయడం స్టార్ట్ చేశారో నిమ్మలం అయిపోయింది, ఎలాంటి టెన్షన్ లేకుండా.
Amen.
ఎందుకంటే నాకంటే ఆయనకి ఎక్కువ తెలుసు నేను ఎక్కడ ఉండాలో, కాబట్టి నా దేవుడు సమస్తం చూసుకుంటారని నేను అప్పటి నుండి 3 months back నుండి చాలా టెన్షన్ ఫ్రీగా ఉన్నాను అన్నట్టు. అయితే అందరికీ వాళ్ళు అనౌన్స్ చేసే టైం వచ్చేసింది. అందరినీ పిలిచి ఒక్కొక్కటిగా చెప్తుంటే అక్కడ వెళ్ళి నేను ఆఫీస్ ఆర్డర్ని మెమొరాండం వెళ్ళి చూస్తే ఎలాగైతే బ్రదర్ గారు, టీం మెంబర్స్, మా కుటుంబ సభ్యులందరూ ఎలాగైతే ప్రేయర్ చేశారో అలాగనే ఓఎస్ రైల్ నిలయంలో నాకు పోస్టింగ్ వచ్చింది.
Amen.
హల్లెలూయా, దేవునికే మహిమ. Praise the Lord. Qualification ఏంటండి?
10th class.
10th. కానీ ఏది కోరుకున్నాను అంటే ప్రార్థనకున్న శక్తి అలాంటిది. Praise the Lord, hallelujah, praise the Lord.
Praise the Lord. Hallelujah. Praise the Lord.
అయితే రైల్ నిలయంలో నేను చెప్పాను కదా, ఇప్పుడు నేను 1 year back ఏ వర్క్ అయితే నేను చేశానో రైల్ నిలయంలో కూడా అదే వర్క్ ఉంటుంది.
Amen.
హల్లెలూయా. అంటే దేవుడికి తెలుసు కాబట్టి 1 year బ్యాకే ఈ వర్క్ నాకు నేర్పించారు. అయితే మాకు ఈ మంత్ అరౌండ్ ఈ మేబీ 23rdకి అని చెప్పారు. 23rdకి నాకు 1 month training ఉంటుంది. ఆ ట్రైనింగ్ తర్వాత ఒక సపరేట్ ఒక సీట్, ఒక సిస్టమ్ అని ఇస్తారు. ఒక టెక్నీషియన్ నుండి నాన్ టెక్నికల్గా రావడం అంటే రైల్వే బోర్డులు అనేది Impossible.
Amen.
ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, మంచి స్థాయిలో. మేడం CDMSగా రిటైర్ అయ్యారు, వాళ్ళకి తెలుసు, ఒక టెక్నికల్ నుండి నాన్ టెక్నికల్గా రావడం అంటే అది highly impossible. Madam, yes or no? అది సార్, మీరు టెక్నికల్ నుండి నాన్ టెక్నికల్ రావడం అది హైలీ ఇంపాసిబుల్. నేను టెక్నికల్గా ఉన్నా, అలాంటిది దేవుని యొక్క శక్తి ద్వారా, ఏసయ్య కృప వల్ల, ప్రార్థన, ఎలోహిమ్ హీలింగ్ మినిస్ట్రీ ప్రార్థన వల్ల ఈ టెక్నికల్గా ఉన్న వాడిని నాన్ టెక్నికల్గా ఒక ఓఎస్లో ఒక ఉన్నతమైన స్థానంలో దేవుడు పెట్టారు. Praise the Lord. ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజే ఇయో ఓఎస్గా కొత్త ఐడి కార్డ్ కూడా నాకు ఇవ్వడం జరిగింది.
Praise the Lord.
దీన్ని మీరు జూమ్ చేయొచ్చు brother. Praise the Lord, hallelujah. Thank you brother. చూడండి, దేవుని యొక్క కార్యాలు చాలా గొప్పవి. నా జీవితంలో ఎలాంటి స్థితి అంటే చాలా చిన్న స్థితి నుండి దేవుడు అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుడను ఎదిగిస్తూ, ఒక విషయం ఏంటంటే ఒకటే, దేవుని రాజ్యాన్ని మొదటగా వెతకాలి. బ్రదర్ నేర్పించేది మాకు అదే, ముందు దేవుని పని చేయండి, తర్వాత మీకు ఏమి కావాలో దేవుడు సమస్తము చూసుకుంటారు.
Amen.
కాబట్టి ప్రతిదీ ఎక్కడ ఏమున్నా కానీ బ్రదర్ ఒక్క ఫోన్ చేస్తే ఎలాంటి పరిస్థితి ఉన్నా కానీ వెళ్ళిపోతాం మేము. వెళ్ళి దేవుని పని చేయడానికి చాలా ప్రయాసపడతాం, ఇష్టపడతాం. కాబట్టి దేవుడు యాక్చువల్లీ అర్హత లేదండి, చెప్తున్నాను కదా, క్వాలిఫికేషన్ వైజ్గా కానీ ఇలా ఏ విషయం టెక్నికల్గా వైజ్ కానీ చూస్తే అసలు ఇది అర్హత లేదు. కానీ అర్హత లేని నన్ను అర్హత కలిగేలాగా దేవుడు ప్రార్థన శక్తి ద్వారా కలిగించారు.
Amen.
ఈ యొక్క సాక్ష్యం దేవునికి మహిమ చెల్లిస్తూ నేను ముగిస్తున్నా.
Amen.
ఈ యొక్క అవకాశం ఇచ్చిన బ్రదర్ గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా. ప్రేయర్ చేసిన మీ అందరికీ, టీం మెంబర్స్కి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.